Hi, welcome to my channel Visu Hari Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే saree pleating చేయబోతున్నాను. saree pleating చాలామంది నేర్చుకోవాలి, లేదు బాగా నేర్చుకుంటేనే అది పర్ఫెక్ట్గా వస్తుంది, మా నార్మల్గా వీడియోస్ చూసి చెయ్యాలి అని అనుకుంటే చాలా కష్టం అనుకుంటారు. అలా ఏం లేదు, చాలా ఈజీ. ఎందుకంటే saree pleating అసలు నేనైతే అసలు నేర్చుకోలేదు. జస్ట్ నేనేంటంటే వీడియోస్ అలా స్క్రోల్ చేసేటప్పుడు చూసానే తప్ప నేను ప్రత్యేకంగా అయితే వెళ్ళి అసలు నేర్చుకునేదే లేదు. కానీ నాకైతే ఏదైనా ఇట్లాంటివి చేయాలని అంటే ఇంట్రెస్ట్, ఆ ఇంట్రెస్ట్ బట్టి నేను జస్ట్ వీడియోస్ చూసే నేర్చుకున్నాను. అది కూడా యూట్యూబ్లోనే. అది కూడా ఒక 2-3 సార్లు చూశాను. తర్వాత నాకెందుకో మన ఫంక్షన్స్ టైంలో ఇలా చేసి పెట్టుకుంటే మనకు కూడా వెంట వెంటనే ఇలాగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు కదా, లేట్ అయ్యిద్ది చీర. మ్యాక్సిమం మనకి లేట్ అయ్యేదే చీర దగ్గర కదా, కట్టుకోవడము దాని దగ్గరేగా తిట్లు తింటూ ఉంటాం మనం, ఇంతసేపు కట్టుకుంటాం అని నాకు అనిపించింది. అప్పుడు మనం కూడా ఒకసారి ట్రై చేద్దాము, ఎందుకు రాదు, ట్రై చేస్తే ఏది రాకుండా ఉండదు కదా అనుకున్నా. నేనైతే ట్రై చేద్దాం ఒకసారి, వస్తుందో లేదో చూద్దాం, వస్తే ఓకే, రాకపోతే వదిలేద్దాం అన్నట్టు ట్రై చేస్తే చాలా బాగా వచ్చింది. ఇంకా దాన్ని బట్టి నేను కూడా ఒక వీడియో చేస్తే పోయిద్ది అనేటట్టు అనుకున్నా. మీకు కూడా నాలాగా ఫస్ట్ టైమే చేసుకుంటున్నాను, అసలు రాదు అని అనుకునే వాళ్ళైతే నన్ను చూసి మీరు ట్రై చేస్తారని. ఎందుకంటే నేను పెద్దగా ఏం నేర్చుకోలేదు బయటికి వెళ్ళి. చాలామంది ఇప్పుడు బయటికి వెళ్ళి నేర్చుకొని సొంతంగా ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఇలాగ saree draping అది చేసే వీడియోస్ నేర్పించటం కానీ, లేకపోతే చేసి శారీస్ ఇవ్వటం కానీ నేర్పిస్తున్నారు. నేనైతే అసలు నేర్చుకోలేదు కాబట్టి నేను చేస్తే మీరు కూడా నాలాగా నేను ఎందుకు చేయలేను, నేను కూడా చేయగలనేమో అనుకొని ఇంట్లో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అందుకే నేనైతే మెయిన్ చేసి చూపించాలనుకుంటున్నా. చాలా ఈజీగానే ఉంటుంది, పెద్ద పనేం ఉండదు. కానీ కొన్ని కొన్ని టిప్స్ అనేది పాటించుకుంటూ నేను చెప్పినట్టు మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కావాలంటే ట్రై చేసి చూడండి. ఎందుకంటే మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా చీర ఎంతసేపు కట్టుకుంటావేంటి అని తిట్లు తినే ఉంటారు కదా. ఇలాగా ఒక 2-3 చీరలు చేసి పక్కన పెట్టుకుంటే మీరు ఎక్కడికైనా వెళ్ళినా ఇలా చిటికెలో రెడీ అయిపోవచ్చు. ఫస్ట్ అయితే saree pleating చేయడానికి వెళ్ళిపోతాం. ఇప్పుడు నా శారీస్లో, అన్ని శారీస్లో నా మోస్ట్ ఫేవరెట్ saree తీసుకొచ్చి చేసి చూపిస్తాను. ఎందుకంటే ఫేవరెట్ saree ఎప్పుడు మనం పాడు చేయాలనుకోం కదా, దాన్ని బట్టి మీకు అర్థమైద్ది ట్రైనింగ్ అవ్వకుండానే మనం ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంతకీ మీకు ఒకటి అడగాలనుకుంటున్నా, ఏంటంటే నేను చేసింది మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అప్పుడే నాకు ఇలాంటి వీడియోస్ చేయాలని చెప్పి అనిపిస్తుంది. అప్పుడే నా వీడియోస్ కూడా మీద వస్తుంది, మీరు ఓపెన్ చేసి చూడగలరు. ఫస్ట్ అయితే చేయడానికి వెళ్ళిపోదాం. saree తెచ్చుకుంటాను నేనైతే వెళ్ళి.
ఇదే నా ఫేవరెట్ saree ఎందుకైందో తెలుసా? ఇది నా పెళ్లి చీర. ఫస్ట్ టైం మా హస్బెండ్తో పీటల మీద కూర్చునేటప్పుడు నేను వేసుకున్న చీర. అందుకే ఈ చీర అంటే నాకు చాలా ఇష్టం. ఎక్స్పెరిమెంట్ మాత్రం దీని మీదే చేస్తున్నారేంటి అని అనుకోవద్దు. నేను ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా అది గట్టిగా సాధించైనా తీరుతా. అందుకే ఇదే సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మీరు నార్మల్గా చెంగుని మీరు ఎంత కావాలో అంత స్టెప్స్ పెట్టుకుంటారు కదా, అలాగా మీకు నచ్చిన సైజులో స్టెప్స్ పెట్టుకొని లాస్ట్లో ఒక పిన్నిస్ పెట్టుకోండి. తర్వాత భుజం దగ్గర నుంచి వెనక మీకు హైట్ చూసుకొని అక్కడ మీకు ఎక్కడ కావాలో హైట్ అక్కడ ఒక పిన్నిస్ పెట్టుకోండి. తర్వాత మనం నార్మల్గా saree కట్టుకుంటాం కదా, సేమ్ అలానే ఫస్ట్ అయితే శారీని భుజం దగ్గర ఒక పిన్నిస్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ దగ్గర మీరు సైజ్ చూసుకోవాలి. ఎందుకంటే iron చేసినప్పుడు మనకి మెయిన్ ఈ పార్టే కాబట్టి ఇక్కడ సైజ్ చూసుకొని ఇక్కడ ఒక పిన్నిస్ పెట్టుకోండి. బ్లౌజ్ దగ్గర వెనక చూపించాను కదా సైజు, అక్కడ వరకు మీరు ఎంతలా ఉంటారు ఎంత హైట్ ఉంటారు దాన్ని బట్టి చూసుకొని ఒక పిన్నిస్ పెట్టుకోండి. మెయిన్ మనకి ఇదే. దీని తర్వాత మనం నార్మల్గా మీరు saree ఎలా కట్టుకుంటారో అలాగా saree మొత్తాన్ని కట్టేసుకోండి. నార్మల్గా మీరు కట్టు చెంగుని అదంతా ఎలా దోపుకుంటారో సేమ్ అంతే దోపేసుకొని చుట్టుకొని saree కట్టేసుకోండి. కట్టేసుకున్న తర్వాత వెనక నుంచి మనం saree ఎలా తీస్తామో అలా తీసిన తర్వాత చెంగుని పైకి ఇక్కడ భుజం దగ్గర ఒక పిన్నిస్ పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం భుజం దగ్గర ఒకటి పెట్టాము, చెస్ట్ దగ్గర ఒకటి పెట్టాము. ఈ రెండు పిన్నిస్లు అయితే ఈ స్టెప్స్కి మెయిన్గా మనం ఇస్త్రీ చేసేటప్పుడు మెయిన్గా కావాల్సిన పాయింట్స్ అవి. అందుకోసమే ఫస్ట్ అయితే అవి పెట్టుకున్నాను. తర్వాత ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే కుచ్చిళ్ళు. ఈ కుచ్చిళ్ళే మనకి మెయిన్ పెట్టుకోవాల్సింది. ఎందుకంటే ఇప్పుడు పెట్టేసుకుంటే తర్వాత మనం iron చేసుకునేటప్పుడు చీర అటు ఇటు జరగకుండా మొత్తం ఫోల్డ్ చేసేటప్పుడు తప్పు పోకుండా ఉంటుంది. అందుకనే ఫస్ట్ అయితే ఇవి మాత్రం కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉన్నా కంపల్సరీ చూడండి. ఎందుకంటే iron అనేది మనం నార్మల్గా ఒకసారి చూస్తే చేసుకోవచ్చు. ఈ స్టెప్స్ మిస్ అయితే మాత్రం ఫోల్డింగ్ పోతుంది, ఐరన్లో కూడా పోతుంది. అందుకని ఈ స్టెప్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. తర్వాత మనం నడుము దగ్గర కొంచెం అంచుని కిందకి ఇలా పెడతాం కదా, అక్కడ ఒక పిన్నిస్. తర్వాత మన ఈ లెఫ్ట్ సైడ్లో మీరు కుచ్చులు ఎక్కడ పెట్టుకుంటారో అక్కడ మీ సైజ్ చూసుకొని ఎక్కడ నుండి కుచ్చు స్టార్ట్ అవుతుందో అక్కడ ఒక పిన్నిస్ పెట్టుకోండి, అంతే. ఇప్పుడైతే iron చేసుకుందాం. ఈ iron చేసేటప్పుడు నాకైతే ఇక్కడ ఒక పెద్ద క్లిప్ అనేది ఉండాలి. అది ఉందనుకోండి, మనం ఇక్కడ స్టూల్కి అది పెట్టుకుంటే మనం చెంగు ఇక్కడ పట్టుకొని కుచ్చులు తీసేటప్పుడు టైట్గా ఉంటుంది. నేనంటే ఏదో నార్మల్గా నాకు వచ్చి నచ్చి చేసుకున్నాను కాబట్టి నా దగ్గర అంత ఐటమ్స్ అంటూ ఏం లేవు, అందుకే నా కాడ ఉన్న వాటితోనే నేను చేస్తున్నాను. మీరు కూడా చేసేయచ్చు, అన్నీ ఉండాలనేం లేదు. నా సలహా ఏంటంటే ఇస్త్రీ పెట్టి మాత్రం కొంచెం బరువుగా ఉండేవి తీసుకోండి. తేలిగ్గా ఉండేవి ఎప్పుడైనా ఇస్త్రీ చేసేటప్పుడు అంతగా అవ్వదు, చాలా టైం పడుతుంది చేయడానికి. కొంచెం బరువుగా ఉండేవైతే ఒక 2-3 సార్లకే అయిపోతుంది. ఇది నాకు కొంచెం తేలిగ్గా ఉండడం వల్ల చాలా టైం పట్టింది, అందుకనే చెప్తున్నాను. తర్వాత మీరు ఈ చెంగుని మొత్తం మీరు భుజం దగ్గర పిన్నిస్ పెట్టుకున్నారు కదా, అక్కడ వరకు సేమ్ ఇలానే కొంచెం కొంచెం తీసుకుంటూ ఇస్త్రీ కింద వరకు చేసేయండి. తర్వాత ఈ పార్ట్ వచ్చి చెస్ట్ పార్ట్ చెప్పాను కదా పిన్నిస్ పెట్టుకోవాలని చెప్పి. ఈ చెస్ట్ పార్ట్ మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు saree కట్టుకొని ఉన్నారనుకోండి నాలాన, అక్కడ మీరు చెస్ట్ పార్ట్కి ఉచ్చులకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనం స్టెప్స్ని పెట్టుకున్నామా అనేది ఒకసారి మీరు కొలుసుకోండి. అది మీ చేత్తో కావచ్చు, లేకపోతే మన టేప్ ఉండిద్ది కదా మిషన్ టేప్, దాంతో అని చెప్పి కొలుసుకున్న తర్వాత ఇక్కడ సేమ్ అదే మెజర్ వచ్చినట్టు పెట్టుకోండి. ఎందుకంటే iron చేసిన తర్వాత మనకి ఇటు సైడ్ రైట్ సైడ్ ఎంతైనా కొంచెం ఇలా జరిగినా కనిపిస్తుంది కదా. అలా కనిపించకుండా ఉండాలి అంటే మనం saree వేసుకున్నప్పుడు అక్కడ కొలుసుకొని ఇక్కడ సేమ్ అలా వచ్చినట్టే పెట్టుకుంటే మనకి saree కట్టుకున్న తర్వాత అటు ఇటు జరుగుతూ కనిపిస్తుంది అనే ఇబ్బంది అనేది ఉండదు. అందుకనే మెయిన్గా చెప్తున్నాను. తర్వాత చూసారా పిన్నీస్ పెట్టాను కదా, ఇక్కడ కొంచెం పైన నుండి కొంచెం కిందకి కొంచెం జరుపుకోండి. ఎందుకంటే ఇక్కడ మన చెస్ట్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి నడుము దగ్గరికి వెళ్ళిపోద్ది కాబట్టి కొంచెం కిందకి జరుపుకోండి, దూరం దూరం జరుపుకుంటూ iron చేసేసుకోండి. అలాగా ఇక్కడ నుంచి ఇంకొంచెం కింద వరకు చేసుకోండి, సరిపోద్ది. మరి saree మొత్తం కిందగా చేయొద్దు, ఇంకొంచెం చేస్తే చాలు. తర్వాత ఇందా చూపించాను కదా మనం కుచ్చులకి ఎక్కడ పిన్నిసులు పెట్టాలి అని చెప్పేసి, అటు సైడ్ పిన్నిస్ నుంచి ఇటు సైడు మీకు ఎలా వచ్చో అలాగా కుర్చీలు మీ సైజు అంటే చిన్న సైజు కొంతమంది చిన్నగా పెట్టుకుంటారు, కొంతమంది పెద్దగా పెట్టుకుంటారు కదా, మీకు నచ్చినట్టు మీకు నచ్చిన సైజులో కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోండి.
iron చేసుకోవడానికి వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఈ స్టెప్స్ని మనం కొంచెం ప్రొఫెషనల్గా కనిపించాలంటే మనం ఎప్పుడు కుర్చీ మీద కుర్చీ పెట్టి పిన్నీస్ పెడతాం కదా, అలా కాకుండా కుచ్చు పక్కన కూర్చుని కొంచెం గ్యాప్ ఇచ్చుకోండి. మరీ ఎక్కువ గ్యాప్ ఇవ్వద్దు, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ నేను చూపించినట్టు ఇలా పక్క పక్కన పెట్టుకుంటూ ఒక పిన్నీస్ అక్కడ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇంకా నార్మల్ మనం iron చేసుకోవడమే. కింద వరకు ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి. కొంచెమే, మరీ ఎక్కువ పెట్టుకోవద్దు. మరీ ఎక్కువ పెట్టుకున్నా మరీ బాగోదు చూడడానికి. అందుకే లైట్గా కనిపించినట్టు చిన్న చిన్నగా గ్యాప్ ఇచ్చుకుంటూ పక్క పక్కకు జరుపుకుంటూ స్టెప్స్ని కింద వరకు పెట్టేసుకోండి.
అయిపోయింది అంతే, సింపుల్ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడే అస్సలైంది స్టార్ట్ అయింది, అదే ఫోల్డింగ్. ఫోల్డింగ్ అనేది చాలా కష్టం, నాకైతే చాలా టైం పట్టింది. చాలా టైం తర్వాత చేశాను, అది కూడా పర్ఫెక్ట్గా చేశానని అయితే చెప్పను. ఎందుకంటే ఎంతైనా నేర్చుకొని చేయటం వేరు, ఇట్లా మనం జస్ట్ చూసి చేయటం వేరు కదా. నేనైతే ఏదో నాకు వచ్చినట్టు, నాకు అయినట్టు, నాకు అయినంత వరకు చేశాను. పర్వాలేదు, బాగానే వచ్చింది అని అనిపించింది. ఫస్ట్ అయితే శారీని రివర్స్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం నించున్న సైడు చెంగు ఉండేటట్టు చూసుకోండి. మనం ముందుకేమో కట్టు చెంగు ఉండేలా చూసుకోండి. ఇప్పుడు నేను వేసాను కదా ఇలాగా. తర్వాత ఈ కట్టు చెంగును వచ్చేసి మనం నార్మల్గా చీర ఎలా ఫోల్డ్ చేస్తామో అలా నార్మల్గా ఫోల్డ్ చేసేయండి. ఆ కుచ్చుల మీదే మనకి ఒక డబ్బా షేప్ వస్తుంది కదా, లాస్ట్ ఫోల్డింగ్ మొత్తం అయిన తర్వాత ఆ డబ్బా షేప్లోనే ఈ saree మొత్తం బయటికి అసలు కొంచెం కూడా కనిపించకుండా లోపలికే ఉన్నట్టు ఈ కట్టు చెంగును కూడా లోనకే ఫోల్డ్ చేసేయండి. అసలు ఇదైతే సింపుల్గానే ఉండిద్ది, ఎందుకంటే ఇది నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసేయడమే కాబట్టి సింపులే. తర్వాత మనం ఇప్పుడు నేను భుజం మీద వేసుకునేది వచ్చేసి మనం చెంగు స్టెప్స్ ఇదంతా iron చేసుకున్నాం కదా, ఈ పార్టే చాలా కష్టం. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. కొంతమంది అయితే చాలా ఈజీగా చేస్తారు, కొంతమంది ఇంకొంచెం కష్టంగా ఉండిద్ది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేనైతే నాకు వచ్చినట్టు నాకు వీలైనట్టు చేశాను. ఇట్లా పెట్టే క్లాత్ అయితే మనం లోపల ఏమి మన ముడతలైపోతుంది అనేది అయితే ఏముండదు, ఎందుకంటే మనం కావాల్సినవి అంతా మనం iron చేసుకున్నాము. ఇది జస్ట్ వెనక్కి వెళ్ళిపోయే పార్ట్ కాబట్టి ఏం కాదు. మీకు ఇలా వచ్చినట్టు మెల్లగా లోపలికి క్లాత్ని అనుకుంటూ ఫస్ట్ ఇటు సైడ్ క్లాత్ని ఒక డబ్బా షేప్ వచ్చినట్టు పెట్టుకున్నాం కదా, తర్వాత ఇటు సైడ్ క్లాత్ని కూడా ఇలా పెట్టుకొని ఈ రెండు కలిపి ఇలా డబల్ ఫోల్డ్ చేయండి. చాలా ఈజీగానే ఉండిద్ది, కానీ కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇది ఫోల్డింగ్ అనేది మనం చెప్పాను కదా చెస్ట్ పార్ట్ దగ్గర చాలా కష్టం, ఎందుకంటే ఆ స్టెప్స్ అనేది పోకూడదు, iron పోకూడదు, ఫోల్డింగ్ అనేది నీట్గా ఉండాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మెల్లగా అటు ఇటు ఎంతైనా మనం కొంచెం ట్రై చేయాలి కదా, ఏదైనా ట్రై చేస్తే ఏదైనా వస్తుంది.
మెల్లగా చూసి చేసుకుంటే మాత్రం కంపల్సరీ వచ్చేస్తుంది. నేనైతే చాలా టైం పట్టిన తర్వాత ఇటు సైడ్ ఫోల్డింగ్ అనేది ఈజీగా చేస్తాను, అటు సైడ్ ఫోల్డింగ్ అనేది టైం పట్టింది. తర్వాత మొత్తానికైతే సాధించాను. చాలా బాగా వచ్చింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఎంత బాగా వస్తుందని చెప్పేసి. ఎందుకంటే ఎంతైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా. అసలు ఏం ఎక్స్పీరియన్స్ లేకుండా ఏదో జస్ట్ వీడియోస్ చూసి చేయాలంటే చాలా కష్టం. నేనైతే చేశాను, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ట్రై చేయండి ఏది రాదు. ట్రై చేయకుండానే రాదు ఏమో చేయలేము అనుకోని అసలు అనుకోవద్దు. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వస్తుందేమో. వస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాలా మీరు కూడా నేర్చుకోకుండా చేశారంటే నాకు కూడా హ్యాపీనే కదా. ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నాలా మీరు కూడా కొత్తగా చేస్తున్నారు అంటే ఎంతైనా అది నన్ను చూసి చేశారంటే నాకు కూడా అదో ఆనందం కదా. అందుకనే అడుగుతున్నాను, ట్రై చేయండి. ట్రై చేయడం అయితే మర్చిపోవద్దు. మొత్తానికైతే అయిపోయింది. మరి పర్ఫెక్ట్గా అయితే చేశానని అయితే అని అనుకోను. ఎందుకంటే ఎంతైనా మనం నేర్చుకొని ప్రొఫెషనల్గా చేసేది వేరుంటుంది, మనకి మనం ఇలా చూసి మనకు వచ్చినట్టు మనం చేసేది వేరుగా ఉంటుంది. కాబట్టి నాకైతే పర్వాలేదని అనిపించింది. మరి మీకు నచ్చితే మాత్రం ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ వరకు చూసారంటే నచ్చే ఉండాలి కంపల్సరీ. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకి saree సింపుల్గా త్వరగా కట్టేసుకోవచ్చు, ప్రొఫెషనల్గా కూడా కనిపిస్తుంది. బాయ్.